అందరికీ సులభంగా అర్థమయ్యే రీతిలో భగవద్గీత ధారావాహిక భగవద్గీత పఠనం. మీ అన్ని సమస్యలకు పరిష్కారం భగవద్గీత సరళమైన తెలుగులో. 4వ అధ్యాయం 4 జ్ఞానయోగం 26వ శ్లోకం. శ్రోత్రాదీనింద్రియాణ్యాన్యే సంయమాగ్నిషు జుహ్వాతి శబ్దాదీన్ విషయానన్య ఇంద్రియాగ్నిషు జుహ్వాతి. కొంతమంది చెవులు మొదలగు ఇంద్రియాలను సంయమము అంటే నిగ్రహం అనే అగ్నిలో హోమం చేస్తారు. మరికొందరు శబ్దము, రూపము, రసము, గంధము మొదలగు విషయాలను ఇంద్రియములు అనే అగ్నులలో హోమం చేస్తున్నారు. ఈ శ్లోకంలో భగవానుడు ఇంద్రియ నిగ్రహం అంటే ఇంద్రియములను బాహ్య ప్రపంచం నుండి అంతర్ముఖం చేయటం కూడా ఒక రకమైన యజ్ఞమే అని అంటున్నాడు. ఇంద్రియ నిగ్రహం అంటే ఇంద్రియములను అణిచివేయటం కాదు, ఒకరు చెబితే చేయటం కాదు. మనకు మనము మన ఇంద్రియములను ఒక క్రమశిక్షణలో ఉంచగలగాలి. ఇతరులు చెప్పినట్లు చేస్తే అది ఇంద్రియములను అణిచిపెట్టడం అవుతుంది. మనకు మనమే ఇంద్రియములను నియంత్రించగలగాలి. ఇంద్రియములు వాటి పాటికి అవి ప్రాపంచిక విషయములలో ప్రవర్తించకుండా వాటిని ఒక క్రమశిక్షణలో ఉంచాలి. దీనినే దమయజ్ఞము అని కూడా అంటారు. ఆధ్యాత్మతత్వములో మోక్ష సాధనలో ఇంద్రియ నిగ్రహం మొట్టమొదటి మెట్టు. ఇంద్రియ నిగ్రహం లేనిది ఏమీ సాధించలేరు. ఎంత వేదాంతము వల్లించినా, గీతా ప్రవచనాలు చేసినా ఇంద్రియ నిగ్రహం లేకపోతే అవన్నీ వృధా. ఈ వేదాంతమంతా కేవలం ఇతరులకు చెప్పడానికి, ఇతరులు చెబితే వినడానికి పనికి వస్తుంది. కొంతమంది మహాపురుషులు ఏమీ మాట్లాడరు, మౌనంగా ఉంటారు. కానీ వారి మౌనమే ఒక సందేశంగా నలువైపులా విస్తరిస్తుంది. ఉదాహరణకు కంచి పరమాచార్య రమణ మహర్షి మొదలగు వారు ఇంద్రియములను జయించిన వారు. కాబట్టి ఇంద్రియ నిగ్రహం కూడా ఒక యజ్ఞముగా చెప్పారు పరమాత్మ. ఇంకా కొంతమంది అంటారు, మనోనిగ్రహం చాలదా, ఇంద్రియ నిగ్రహం కూడా ఉండాలా అని అంటారు. మనోనిగ్రహం సాధించాలంటే ఇంద్రియ నిగ్రహం మొదటి మెట్టు. ఇంద్రియ నిగ్రహం సాధించనిదే మనోనిగ్రహం సాధించలేరు. ఇంద్రియ నిగ్రహం సాధించాలంటే ఎక్కువగా భగవంతుని పూజించటం, ఆయనకు సంబంధించిన వ్రతాలు చేయటం, నిష్కామ కర్మలు ఆచరించటం, సత్సంగములో ఉండటం, ఆహార నియమాలను పాటించటం, ప్రాణాయామం ప్రాణాయామం మొదలగునవి అభ్యాసం చేయటం, వీటిని ఆచరించి ఇంద్రియములను మన స్వాధీనంలో ఉంచుకోవచ్చును. దీనినే సంయమము అంటారు. ఈ సంయమము అనే అగ్నిలో మన యొక్క కళ్ళు, చెవులు, ముక్కు, చర్మం, నాలుక ఈ 5 జ్ఞానేంద్రియములను హోమం చేయటమే ఇంద్రియ నిగ్రహం అనే జ్ఞానము. ఈ 5 జ్ఞానేంద్రియములు మన మాట చస్తే వినవు. వాటికి ఒక క్రమశిక్షణ అంటూ లేదు. వాటి పాటికి అవి బయట ప్రపంచంలో తిరుగుతుంటాయి. వాటిని క్రమశిక్షణలో పెట్టడమే హోమం చేయటం. అది కూడా సంయమము అనే అగ్నిలో హోమం చేయాలి. ఇక రెండవ యజ్ఞము. ఈ జ్ఞానేంద్రియములకు 5 తన్మాత్రలు ఉన్నాయి. అవే శబ్దం చెవులు, రూపం కళ్ళు, రసము నాలుక, గంధము ముక్కు, స్పర్శ చర్మము. మరికొందరు ఈ తన్మాత్రలను 5 జ్ఞానేంద్రియములు అనే అగ్నిలో హోమం చేస్తుంటారు. అంటే శబ్దమును చెవులు అనే అగ్నిలోను, రూపమును కళ్ళు అనే అగ్నిలోను, గంధమును ముక్కు అనే అగ్నిలోను, రసమును నాలుక అనే అగ్నిలోను, స్పర్శను చర్మము అనే అగ్నిలోను హోమం చేస్తుంటారు. దీని అర్థము మనము ఈ విషయములను ఒక క్రమ పద్ధతిలో అనుభవించటం, ఎక్కువగా ప్రాపంచిక విషయములలో ఆసక్తి చూపకపోవటం, విషయవాంఛలను వదిలిపెట్టడం. మనము పొద్దున లేచినప్పటి నుండి ఎన్నో విషయాలను చూస్తుంటాము, వింటుంటాము, తాకుతుంటాము. వీటి వలన ఆనందం పొందుతుంటాము, దుఃఖం కూడా పొందుతుంటాము. ఇది సర్వసాధారణం. ఏ విషయాన్ని చూచినా, వినినా, తాకినా అది మంచిదా కాదా, దీనిని మనం అనుభవించవచ్చునా లేదా అనే విచక్షణను ఉపయోగించి సరైన నిర్ణయం తీసుకోవాలి. అంతేగాని చూచిందల్లా, విన్నదల్లా, తాకిందల్లా నాకు కావాలంటే కష్టాలలో పడతారు. ఇవి హవిస్సుల లాంటివి. వీటిని ఇంద్రియములు అనే అగ్నిలో వేసి దగ్ధం చేయాలి. అప్పుడే ఇంద్రియములు చూచిన ప్రతిదాని వెంట పరిగెట్టకుండా నిగ్రహంగా ఉంటాయి. మొదట చెప్పిన యజ్ఞము అంటే ఇంద్రియములను సమయమాగ్నిలో హోమం చేయటం. బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉన్నవారికి రెండవ యజ్ఞం అంటే ఇంద్రియ విషయములను ఇంద్రియములలో హోమం చేయటం గృహస్థులకు నిర్దేశించబడింది. ఎందుకంటే బ్రహ్మచర్య ఆశ్రమంలో పూర్తిగా ఇంద్రియములను నిగ్రహించాలి, లేకపోతే విద్య రాదు. కానీ గృహస్థుగా ఉన్నప్పుడు ఇంద్రియములతో పరిమితంగా సుఖాలు అనుభవించాలి. కానీ ఇంద్రియ విషయములను తన స్వాధీనంలో ఉంచుకోవాలి. ఇదే ఈ శ్లోకము యొక్క సారాంశము. సశేషం. యోగక్షేమం.
వహామ్యహం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.